I took a Bolt taxi this morning to Tiger Park, Pattaya. Hi friends, we are at the Tiger Park, Pattaya. Have you ever seen a tiger? Have you ever felt a tiger? Let's go. ఇది చూసారండి, పులులను చూడడానికి కూడా ఒక మెను. పెద్ద పులులను చూడాలంటే ఒక రేటు, చిన్న పులులు చూడాలంటే ఒక రేటు, అన్నీ చూడాలంటే ఒక రేట్ అండి. ఇదేండి పులుల menu.
So I just bought the ticket for uh, six hundred ninety bahts, which is the local currency, to see the tiger.
ఇది టికెట్ కౌంటర్ అండి. చూసారండి, చాలా జనం ఉన్నారు. ఆ జనంలో ninety eight percent ninety nine ninety nine percent మన ఇండియన్సే ఉన్నారండి. <laughs> అంటే మన ఇండియన్స్ దగ్గర నుంచి చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది థాయిలాండ్కి. మనం పేమెంట్ చేసిన తర్వాత అండి, నేను సిక్స్ హండ్రెడ్ నైంటీ బాట్స్ కట్టాను ఒక పెద్ద పులిని మాత్రమే చూడడానికి. ప్రతిదానికి ఒక ప్రైస్ ఉన్నది. చిన్న పులిని చూడాలంటే ఇంత ప్రైస్, పెద్ద పులిని చూడాలంటే ఇంత ప్రైస్, మీరు సఫారీ రైడ్ చూడాలంటే ఒక ప్రైస్ అండి. మీ ఇందాక ఫోటో చూపించండి, ఆ ప్రైస్ అండి. అన్నీ చూడాలంటే ఇంచుమించు ఒక మూడు వేల బాట్స్, అంటే మన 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 రేట్లు ఒక ఏడు వేలు ఎనిమిది వేలు ఉంటుందండి. ఇది ఈవిడ ఇక్కడ రూల్స్ చెప్తుందండి. పులి వెనకాతల భాగం మాత్రమే ముట్టుకోవాలి, ముందు భాగం ముట్టుకోకూడదు, ముందు భాగం చూడకూడదు ముందు నుంచి అని చెప్తుందండి.
Okay.
తర్వాత ఫ్లాష్ లైటు వాడకూడదు, ఫోటోలు తీసుకొచ్చుకొని ఫ్లాష్ లైట్ వాడకూడదు, ఒంటరిగా తిరగకూడదు రూల్స్ చెప్తుందండి లోపలికి వెళ్ళే ముందు.
Right, right, right. Yes. Hi, wow, it's so amazing to touch and feel the tiger. I've never done it in life actually. Have you done it, guys? Have you touched the tiger? It's amazing lifetime opportunity, guys. Lifetime experience. Wow, look at that. Look at the tiger. Look at the tiger. Look at the tiger. Wow. Wow, it's resting down. It's resting down. I don't know what happened actually. Wow, మీరు చూసారండి ఏం చేస్తుంది పులి? పులి రాజా లెగుస్తావా? ఓ, పులి కోపం వచ్చింది, పులి కోపం వచ్చింది. ఆటగాడిని, ఆటగాడు, ఆటగాడు, మామూలు ఆటగాడు కాదు. <laughs> వా, కోపం వచ్చిందండి, కోపం వచ్చింది. నేను కొంచెం naaanveshana ఇమిడియట్ చేద్దాం ట్రై చేస్తున్నాను, నాకు తెలియదు. వా, భయం వేస్తుందండి, ఇది భయం వేస్తుంది. దాని ట్రైనర్ ఇస్తున్నారండి, ట్రైనింగ్ ట్రైనర్ ఉన్నాడు, పక్కనే ఉన్నాడండి. తోక చూసారండి, వా, చాలా పెద్దగా ఉన్నది పులి అండి, చాలా పెద్దగా ఉన్నది ఇది పులి. నీకంటే పెద్ద పులి నేను ప్రపంచం తిరిగాను, డెబ్బై తొమ్మిది దేశాలు తిరిగాను పులి. <laughs> ఏమనుకుంటుంది? ఆటగాడు, ఆటగాడు. Wow, hope you enjoy it, hope you like that. Good guys, guys, I'm at the tiger right now. You see this? చాలా భయం వేస్తుందండి, భయం వేస్తుంది ఇది. కానీ ట్రైనర్ ఉన్నాడు, కర్ర పట్టుకుని ఉన్నాడు పక్కనే. పులి, వావ్ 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 వావ్, భయం వేస్తుందండి. పక్కన పూలు ఉన్నది, పక్కన ఇంకో పులి కూడా ఉన్నదండి. వా, పడుకుంటుంది, రెస్ట్ తీసుకుంది, ఇప్పుడే భోజనం చేస్తుంది అనుకుంటుంది. కాలు చూసారండి, చాలా పెద్ద కాలండి. వావ్ వా, పడుకుంటుంది రెస్ట్. తోక చూసారా ఎంత పెద్ద తోక. ఓ వావ్, పులి తోక.
చాలా పెద్దగా ఉన్నది.
Oh, another one. Another one. Touch, touch. No, lower, lower. No, no, no. Too low. Upper, upper. Right, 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 right.
Yeah, oh this one.
Yeah.
Wow, the balls. ఈ బాల్స్ పట్టుకోమన్నాడండి, పట్టుకున్నాను, ఏం అంటలేదండి. But did you give any injection?
No.
No medicine? But why not aggressive?
No. Why not?
Why not aggressive?
Why not?
Is she grown here? She from the child?
Yeah, they born here.
The born here. వా, ఇక్కడే పుట్టాయంటండి, ఇంజెక్షన్ ఇవ్వలేదండి, న్యాచురల్ గా ఉన్నాయి. అడిగాను. They sleeping.
Yes.
వా, did they eat food?
Yes.
Wow, they naturally ఇక్కడే పుట్టి పెరిగాయండి.
Chicken.
They born and brought up here it seems అండి. ట్రైనింగ్ వచ్చాయండి. They train, that's what reason they not aggressive. Wow wow, what is the day?
Aggressive.
ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? Thailand, welcome to Thailand, welcome. Wow, ఏం చేస్తున్నావే ఏం చేస్తున్నావు? ఏంటి పొజిషన్ ఇది? అర్థమైంది, welcome చేస్తున్నావా? Welcome to Thailand. Wow wow, చూసారండి, గాలి వస్తుందండి. Thank you, thank you.